డైలాగ్ చెప్తే నందమూరి వంశం హీరోలే చెప్పాలి అన్నంతగా ఈ కుటుంబం హీరోలు రెచ్చిపోయి డైలాగ్స్ చెప్తూ ఉంటారు. ఈ కుటుంబానికి చెందిన నేటి తరం హీరోల్లో తాతకు తగ్గ మనవడు అని ఎన్టీఆర్ అనిపించుకున్నాడు. ఎంత లెంతీ డైలాగ్ అయినా సునాయాసంగా చెప్పగలడు ఎన్టీఆర్. ఇప్పుడు జనతా గ్యారేజ్లో కూడా పవర్ఫుల్ డైలాగ్స్ చాలా ఉన్నాయట. ఇటీవల ఓ లెంతీ డైలాగ్ చిత్రీకరణ జరిగిందని సమాచారం. ఆ డైలాగ్ లెంత్ పది నిమిషాలట. అంత డైలాగ్ని ఒకే టేక్లో చెప్పడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఎన్టీఆర్ సింగిల్ టేక్లో చెప్పేశాడట. ఈ యంగ్ టైగర్ పర్ఫార్మెన్స్ చూసి యూనిట్ సభ్యులు సూపర్ అనకుండా ఉండలేకపోయారట. ఈ డైలాగ్కి అభిమానులు పండగ చేసుకుంటారట. Koratala Siva దర్శకత్వంలో ఆగస్ట్ పన్నెండున ఈ చిత్రం విడుదల కానుంది. ఈ ఇరవైన ఎన్టీఆర్ పుట్టినరోజు. ఆ సందర్భంగా ఫస్ట్ లుక్ని కూడా విడుదల చేయబోతున్నారు ప్రొడ్యూసర్స్. నిహారిక తొలి సినిమా Teaser విడుదలైంది. మెగా హీరోయిన్ ఎలా ఉంటుందో అనే ఆసక్తికి తెరపడింది. తొలి సినిమాలో ఎంతో అందంగా, ఎంతో హుందాగా చీర కట్టిన చందమామలా దర్శనమిచ్చింది నిహారిక కొణిదెల. రామరాజు తెరకెక్కిస్తున్న ఒక మనసు Audio మే పద్దెనిమిదిన విడుదల కానుంది. దానికి ముందు నిమిషం Teaser ను విడుదల చేసింది చిత్ర యూనిట్. అయితే ఒక మనసుపై అంచనాలు పెరిగిపోవడానికి కారణం మాత్రం నిహారికే. మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది వచ్చినా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళంతా హీరోలే.